Hello, welcome to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం చేదు లేని కాకరకాయ ఫ్రై చేసుకుందాము. దీనికి కావలసినవి కాకరకాయలు పావు కేజీ, ఉల్లిపాయలు రెండు పెద్దవి, పచ్చిమిర్చి మూడు, కొద్దిగా తాలింపు దినుసులు, ఉప్పు సరిపడా, పసుపు కొద్దిగా, కారం కొద్దిగా. కాకరకాయల్ని ఇలా పీల్ చేసుకొని ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో నీళ్లు పోసుకొని ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసి ఉడికించాలి. తరువాత దానిలో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి ఉడికించాలి. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఇంకా ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతుంది, ఫ్రై మంచిగా రాదు. ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే మనకి చేదు అనేది రాదు. కాకరకాయ ఫ్రై నార్మల్గా ఉంటుంది, నార్మల్ కర్రీస్ తిన్నట్టే ఉంటుంది. మీకు కాకరకాయ అనే టేస్ట్ కూడా తెలియదు. ఇలా ఉడికిన తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అవి వేగాక కొద్దిగా కరివేపాకు చిటపటమనాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని అది వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ముందు మనం వేసాం కాబట్టి సాల్ట్ లైట్గానే వేయండి. ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. బాగా వేయించుకోవాలి, మూత పెట్టద్దు, మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఫ్రై చేసుకోవడానికి. ఇలా వేగిన తర్వాత దానిలో కొద్దిగా కారం వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వచ్చేలాగా వేయించుకోవాలి. కావాలంటే మీరు ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశాను. అంతే, ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఈజీ అండి ప్రాసెస్, చాలా ఈజీగా చేదు లేని కాకరకాయ ఇది పిల్లలైనా సరే ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.